హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో raw banana fry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చారులోకి కానీ పప్పులోకి కానీ వేడి వేడి రైస్లోకి నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫ్రైని సింపుల్గా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. ముందుగా ఇక్కడ నేను 2 పచ్చి అరటిలను తీసుకుంటున్నాను. వీటిని ఇలా సైడ్లకి కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సైడ్లకి కట్ చేసుకోవాలి. అరటి తొక్క ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మాత్రమే ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకి బనానా పై తొక్క తీసుకోవడానికి ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా ఘాట్లు పెట్టుకోండి. చూస్తున్నారు కదండి, ఇలా నేను 3 ఘాట్లు పెట్టుకున్నాను. తొక్క కూడా మనకు తీసుకోవడానికి ఈజీగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా తొక్కను తీసేసుకోవాలి. ఈజీగానే వస్తుందండి. ఇలా 2 బనానాలకు కూడా ఇలా తొక్క తీసేసుకొని ఇప్పుడు మనము మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నార్మల్గా కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా బనానా ముక్కల్ని నార్మల్గా కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. బనానా ముక్కల్ని వాటర్లో వేయకుంటే నల్లగా అయిపోతాయండి. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించి గిన్నెలో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే చిన్న టేబుల్ స్పూన్ వరకు ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే 2 ఎండుమిర్చి, 3 పచ్చిమిర్చిని ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని 2 పెద్ద ఆనియన్ని ఇలా చిన్న కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. మొత్తం ఒకసారి కలుపుకొని ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఆనియన్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి అరటి ముక్కల్ని ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. మీరు మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత కారం ఉడికే వరకు కూడా ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నానండి. మీరు కావాలి అంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. అంతే అండి, raw banana fry రెడీ. ఇలా ఫ్రై చేసుకొని మనం నార్మల్ రైస్లో అయినా తినొచ్చు, చారులోకి అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేయగానే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను మన ఛానల్లో ఏ కొత్త రెసిపీ అప్లోడ్ చేసినా మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you.